అన్ని రకాల పొడి కన్నా ఎంతో రుచికరమైన కరివేపాకు పొడి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. ముందుగా కరివేపాకుని తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఆరబెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం నూనె వేసుకొని వేడైనాక ఎండుమిరపకాయలు వేసుకొని దోరగా వేగనివ్వాలి. కొన్ని ధనియాలు, ఒక చిటికెడు చింతపండు వేసుకుంటే పొడి చేదు లేకుండా ఉంటుంది. కొంచెం జీలకర్ర వేసుకొని వేగనివ్వాలి. కరివేపాకు బాండిల్లో వేసుకొని కొంచెం వేగినాక కొంచెం నూనె వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. మిక్సీ గిన్నెలో వేయించుకునేవన్నీ వేసుకొని రుచికి సరిపడినంత కల్లుప్పు, కరివేపాకు వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. వెల్లుల్లి వేసుకొని మెత్తగా పొడి చేసుకొని ప్లేట్లో వేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన కరివేపాకు పొడి రెడీ.